చంద్రబాబు ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఏపీకి అన్యాయం జరుగుతుందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి Ambati Rambabu అన్నారు. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రత్యేక హోదా ఎగిరిపోయింది. ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ ముద్దు అంటూ చంద్రబాబు హోదాను తాకట్టు పెట్టారు. పోలవరాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి చంద్రబాబు అంటూ Ambati Rambabu దుయ్యబట్టారు. పోలవరం ప్రాజెక్టు నలభై ఏడు పాయింట్ డెబ్బై రెండు ఎత్తు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎత్తుకు తగ్గించారు. చంద్రబాబు దీనికి ఒప్పుకున్నారు. కేంద్ర జలశక్తి వార్షిక నివేదికలో కూడా ఇదే పేర్కొంది. పోలవరాన్ని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు తగ్గించి కేంద్రం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్లు ఎగ్గొడుతుంది. లోకేష్ ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి చంద్రబాబు దీనికి ఒప్పుకున్నారు. ఇది దారుణమైన అంశం. వైఎస్ఆర్సీపీపై విరుచుకుపడి కథనాలు రాసే ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ కథనాన్ని ఎందుకు రాయరు అంటూ Ambati Rambabu ప్రశ్నించారు. షర్మిల చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ లో కీలక పాత్ర పోషిస్తోంది. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ లో షర్మిల సింహభాగ పాత్ర పోషిస్తుంది. కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టారు. అలాంటి కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరి చంద్రబాబుతో కలిసి డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతుందని Ambati Rambabu మండిపడ్డారు.